బస్సు నడిపించే వాళ్ళు బస్సే నడిపించాలి. సరే, బస్సు నడిపించవచ్చు కదా అని ఫ్లైట్ దాకా పోయి ఫ్లైట్ నడిపిస్తానంటే ఏమవుతుంది? కుప్పకూలిపోతుంది. ఎక్కడ ఏ అనుభవం ఉంటే ఆ అనుభవాన్ని పట్టుకొని మరింత మరింత ఎక్స్పీరియన్స్ తెచ్చుకొని దాంట్లో ముందుకెళ్తుంటాం. ఇక తాజాగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్న ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజకీయాల్లో గతంలో పొలిటికల్ అనాలిసిస్ట్ అంటూ ప్రశాంత్ కిషోర్ను పరిచయం చేసిన వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రశాంత్ కిషోర్ను పరిచయం చేశారు. వ్యూహాలకు, ప్రజల్లోకి వెళ్ళేదానికి వ్యూహాలకు ఈ ఐప్యాక్ సంస్థకు సంబంధించిన ఈయనను మేము పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని అప్పు పెట్టుకున్నామని కూడా అధికారికంగా డైరెక్ట్గా చెప్పిన వ్యక్తి. సరే, గతమంతా మనకు తెలుసు. ఇప్పుడు మాత్రం ప్రశాంత్ ఈ ప్రశాంత్ కిషోర్ పూర్తిగా చంద్రబాబు నాయుడుకు కొమ్ము కాస్తూ ముందుకెళ్తున్నారా అంటే డెఫినెట్గా అవును అనే సమాధానం వస్తుంది. చంద్రబాబు నాయుడుతో ఎప్పుడైతే సీక్రెట్గా భేటీలు అయ్యారో ఈ ప్రశాంత్ కిషోర్, అప్పటి నుంచి jagan ఓడిపోతాడు అంటూ పలు సందర్భంలో చెప్పడం, పలు సందర్భాల్లో తను ఇప్పుడు ప్రస్తుతం అసలు అనలిస్టే కాదు, రాజకీయంగా తను డైరెక్ట్గా ఏదేదో పార్టీ అంటూ తాను తాను కష్టం తను పడుతున్నాడు. అసలు ఆ ఐప్యాక్ సంస్థతో తనకు ఇక అటా అటాచ్లోనే లేడు. తన బిజినెస్ తనది, తన పని ఏదో తను చేసుకుంటూ పోతున్నాడు. అయితే ఇప్పుడు ఏమంటున్నాడు, జాతీయ స్థాయికి సంబంధించిన ఒక దినపత్రికకు ఒక ఇంటర్వ్యూలో భాగంగా తనను గట్టిగా క్వశ్చన్ చేస్తే మాత్రం ఆ ఇంటర్వ్యూ మీదకే ఆయన అరిచే పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ Karan Thapar grilled Prashant Kishor with his own tweet. తను పెట్టిన ట్వీట్ను చూపిస్తూ ప్రశ్నిస్తే తనకు ఎందుకు ఇంత కోపం వస్తుంది, ప్రశాంత్ కిషోర్కు ఎందుకు అంత ఆగ్రహం చెందుతున్నారు? ప్రశాంత్ కిషోర్ చెప్పిన ప్రిడిక్షన్ హిమాచల్ ప్రదేశ్, తెలంగాణ పూర్తిగా ఫెయిల్ అయిపోయాయి. హిమాచల్ ప్రదేశ్లో తాను చెప్పిన ప్రిడిక్షన్ ఫెయిల్ అయిపోయింది, తెలంగాణలో కూడా ఫెయిల్ అయిపోయింది. తెలంగాణలో అసలు కాంగ్రెస్ అధికారంలోకి రాదు, మళ్ళీ టీఆర్ఎస్ఏ బీఆర్ఎస్ఏ గెలుస్తుందని చెప్పాడు, అది ఫెయిల్ అయిపోయింది. హిమాచల్ ప్రదేశ్లో కూడా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలకు రాదు అని చెప్పి అబద్ధాలు చెప్పడం జరిగింది, ఆ ప్రిడిక్షన్ కూడా ఫెయిల్ అయిపోయిందంట. ఇక నెక్స్ట్ ఏంటి ఫెయిల్ అయిపోయేది రా బాబు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే. అసలు ఈ ప్రిడిక్షన్ ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ ఎలా ప్రశాంత్ కిషోర్ ఎలా ఫీల్ అవుతున్నాడంటే తాను ఏదైనా చెబితే ప్రజలు కూడా నమ్మే పరిస్థితి ఉంటుంది అనుకుంటున్నాడు. అసలు రాష్ట్ర ప్రజలు ఎవడు ఏది చెప్తే అది నమ్మే పరిస్థితులు ఎందుకు ఉంటారు? వాళ్ళకంటూ ఒక వాల్యూస్ ఉంటాయి, వాళ్ళకంటూ ఒక ఆలోచన విధానం ఉంటుంది. ఎవరేం చేశాడు, ఎందుకు గెలవాలి, ఎందుకు ఓటేయాలి, అల్టిమేట్గా ప్రజలు ఓటేస్తేనే కదా గెలిచేది. మరి ప్రజలకు ఆ సోయి ఎందుకు ఉండదు? డెఫినెట్గా ప్రజల సోయి ప్రజలకు ఉంటుంది. ఇలాంటి అనలిస్ట్లో, సైకాలజిస్ట్లో ఎవడెవడో వచ్చి మధ్యలో మాట్లాడితే ప్రజలు అంత ఈజీగా నమ్మరు. అంత ఈజీగా వాళ్ళు చెప్పేది వీళ్ళు చెప్పేది నమ్మి ఓకే ఓకే అనుకునే ప్రజలు ఆంధ్ర ప్రజలు కాదు. ఇక్కడ చంద్రబాబు ఎత్తడి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతిదీ ఇట్లానే ఉంటుంది. షర్మిలను తన వైపుకు తిప్పుకోవడంలో ప్రశాంత్ కిషోర్ను పావుగా వాడుకున్న వ్యక్తి చంద్రబాబు. కాంగ్రెస్ పార్టీ పోకముందు షర్మిలను తెలంగాణ రాజకీయానికి ఏలు పెట్టాలని చెప్పింది చంద్రబాబు నాయుడే ప్రశాంత్ కిషోర్ రూపంలో అని ఇటీవల ఒక ఇంటర్వ్యూలో బ్రదర్ అనిల్ గారు చెప్పడం జరిగింది. అంటే ఈ రాయబారాలన్నిటికీ ప్రశాంత్ కిషోర్ ఒక అడ్డాగా, ఒక నిలయంగా ఏర్పడ్డారా?
మరో పీకే ప్యాకేజీ తీసుకుంటున్నాడు అని ఎందుకేనా అంటున్నారు ప్రజలు. మరి సమాధానం చెప్పాలి మీరే. అయితే ఇప్పుడు ఒకటి మీకు ఒక క్లిప్ చూపిస్తాము. ఈ క్లిప్ చూడండి మీరు. ఇంటర్వ్యూలో భాగంగా ఇంటర్వ్యూయర్ సంబంధించి ఒక ప్రిడిక్షన్ ఇస్తే ఏ రేంజ్లో నువ్వు ఇచ్చిన ప్రిడిక్షన్ తప్పైందంటే అసలు నా జీవితంలో నేను అలా ఏయను అని చాలా గట్టిగా మాట్లాడుతున్నాడు ఈయన. ఒకసారి మీరు వినే ప్రయత్నం చేయండి.
twenty twenty. You're on record. We've got it. I have to show you.
No, but this is your, your last time also you're you are always trying to create a hypothesis and trying to put it on the guest side.
It, no, I'm not creating a hypothesis.
If I show me show me a video, Karan.
It was in the...
Now it's because you have said it something, you don't you are not dealing with some spokesperson or party.
Yes, absolutely.
If you show me a video of me telling that Congress will be routed in Himachal, a video, hear me out.
In May twenty twenty-two.
If you show me, I will quit the job, or you apologize publicly on the camera. I have show me the video where I said that Congress will be routed in Himachal on video.
Uh, it doesn't have to be. Just a second. Doesn't have to be a video.
Hear me out.
No, no, hang on a second.
Don't don't try to pin down things.
I'm not, I'm not, hang on a second.
No, don't.
No, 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 no.
I, I'm not letting you go, go out of this.
No.
No, no, I'm not letting you go, go out of this.
I, I, you don't have to let me get out of it. I am.
No, no. You see when, when you no, no, you cannot, you cannot.
Can I finish? Can I finish? No, no, hang on a second. Can I finish?
When you are when you are interviewing a person and you proud, you take great pride in being factual, then please stick to the fact.
I am being factual. You haven't even let me finish. I, Prashant Kishor, Prashant Kishor.
Show me the video. Release it on the wire where Prashant Kishor has said that Congress will...
Does it have to be a video?
Yes.
Why can't it be something to say to a newspaper?
I don't know, newspaper can write anything. You can write anything. Show me where I've said this.
I, there are loads of things that are written by newspapers, and it has been a newspaper.
Show me where I've said this. I don't count. No, you can't. I, I go from here and what you write in your news publication is none of my business. What I say, show me that words. If I have said that Congress will be routed in Himachal in twenty twenty-two, I am saying on camera, on record, that I quit what I do. But if you are wrong and trying to put your perception in my uh, as my statement, then please be man enough to say sorry about it.
Let me put... I am... Forgive me. I am always man enough to let me finish now.
No, don't, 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 don't do this.
Let me finish without your raising your voice.
Don't, no, no, don't do this.
Let me finish without your interrupting me.
Don't do this, Karan.
Let me finish without your interrupting me.
You are not going to, you are not going to intimidate me. You are not going to intimidate me.
I am always man enough to accept my mistake. I accept it frequently.
You, you have made a mistake. You have already made a mistake.
However, however, I am I am quoting what has been in the newspapers and what has been on websites.
You have already made a mistake. You, you have made a mistake. You have made a mistake.
I have not made a mistake.
You have made a mistake.
I am quoting what has been in newspapers and on websites, and I repeat what they said.
Just, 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 just rewind.
And in May twenty twenty-two,
right right చూసారు కదా, తాను తాను చెప్పింది ఒప్పుకోలేని స్థాయిలో ఉన్నాడు Prashanth Kishor. హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ రూటెడ్ అవుతుంది అని చెప్పాడు. నువ్వు చెప్పిందంటే ఆ వెబ్సైట్లలో రా వంద రాస్తారు, న్యూస్ పేపర్లో నేను వంద రాస్తారు, దానికి నాకు సంబంధం ఏంటి అంటున్నాడు. ఏ న్యూస్ పేపర్లో వంద రాస్తారు? ఈనాడు పేపర్లో వంద రాస్తారా? ఆంధ్రజ్యోతి పేపర్లో వందకు రెండు వందలు రాస్తారా? అంతే కదా. అంటే తను ఏం చెబుతున్నాడు అంటే, నేను వచ్చి ఇంటర్వ్యూ కూర్చుంటాను, పోతాను, మీరు మీ పేపర్లలో ఏం రాసుకుంటారో నన్ ఆఫ్ my business అంటున్నాడు.
కానీ నేనైతే అడ్డగోలుగా హామీలు చెప్తాను, ఎక్కడ పడితే అక్కడ ఏదో ఒకటి బొర్రుతాను, వీడియో చూపించు అంటున్నాడు. వీడియో చూపిస్తే మాత్రం వినే పరిస్థితుల్లో లేడు. వెయిట్ వెయిట్ అంటున్నా కూడా ఆగ్రహం వస్తుంది. సర్వసాధారణంగా ఒక మనిషికి కోపం ఎప్పుడు వస్తుందండి? తాను తప్పు చేయనప్పుడు కోపం వస్తుందా, లేకపోతే చేసిన తప్పును గట్టిగా నిలదీస్తున్నప్పుడు కోపం వస్తుందా? తప్పును కప్పిపుచ్చుకుంటుంటే పక్కవాడు దాన్ని లేపుతుంటే వస్తుంది కోపం. ఊహించరు అనుకుంటు నువ్వేంది నన్ను అడిగేది అన్నట్టు ఒక కోపం, ఒక బలుపు వస్తుంది. ఇక్కడ Prashanth Kishore అదే. చంద్రబాబు నాయుడుతో సీక్రెట్గా ఫ్లైట్లో మీటింగ్లు అయితేనేమి, మంగళగిరిలోనో అక్కడక్కడ మీటింగ్లు అయితేనేమి, అవన్నీ అయిపోయిన తర్వాతనే కదా చంద్రబాబు నాయుడు మీటింగ్ మీటింగ్లు అయిపోయినాకనే జగన్మోహన్ రెడ్డి గారి గురించి అడ్డంగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాడు, ఏ సర్వే చేసావు అధికారంలోకి రాడని చెప్పడానికి? నువ్వు అసలు ఐప్యాక్లోనే లేనంటున్నావు, నీకు ఇన్వెస్టిగేషన్ చేసే డమ్మే లేదంటున్నావు, పొలిటికల్ అనలిస్టు ఆ పదవే నీకు లేనప్పుడు నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు? సరే, నువ్వు చెప్పిన హిమాచల్ ప్రదేశ్లో, నువ్వు చెప్పిన తెలంగాణలో ఏది పాస్ కాలేదు, మరి ఇప్పుడు ఆంధ్రాలో పాస్ అవుతుంది, నువ్వు చెప్పింది కరెక్ట్ అవుతుంది, కనెక్ట్ అవుతుందని ఎలా అనుకోవాలి? ఏదన్నా ఒకటి చెప్పి ప్రజలను గందరగోళాలకు గురి చేయడం అనేది చంద్రబాబు పాలసీ. చంద్రబాబుకు ఒక పీకేనేమో జై కొట్టడానికి, ఇంకో పీకేనేమో ఇలా పది మందిలో పంచాయతీ పెట్టడానికి పని చేయించుకుంటున్నాడు ఇద్దరు పీకేలను. ఏదేమైనప్పటికీ చంద్రబాబు దగ్గర కొత్త పీకే ప్యాకేజీ అంటూ వస్తున్న వార్తలు కూడా మనం చూస్తున్నాం. ఇందుకే ఇది మీరు వీడియో కూడా క్లిప్ చూశారు కదా, ఎంత దారుణంగా తను అపోజ్ చేస్తున్నాడు ఇంటర్వ్యూర్ని, ఆయనే తకమ తికమక చేస్తున్నాడు. ఏదైనా అంటాను మీరు రాసుకునే దానికి నేను ఓడి జవాబుదారితనం అంటున్నాడు. బహుశా ఆయన అక్కడే అసలు ఆయన వీడియో కూడా ప్రజెంటేషన్గా పెట్టి చూపిస్తే బహుశా నోరు తెరుస్తాడేమో. ఇంతకన్నా దారుణం మరొకరు ఉంటుందా మిత్రులారా? అనేది వాళ్ళే, అరిచేది వాళ్ళే, గగ్గోలు పెట్టేది వాళ్ళే. చంద్రబాబు నాయుడు గారు కూడా అంతే, మొదటి నుంచి కూడా చేసేది వాళ్ళు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈవీఎం బలగొట్టారు అంటే హల్చల్ చేశారు. అసలు జరిగింది ఏందయ్యా అని చూస్తే మాత్రం ఆయన బలగట్టిన దానికంటే పెద్ద కథలు వెనుకకు చేశారు. కానీ అది మాత్రం ప్రొజె ప్రొజెక్ట్ కాలేదు. ఈయన వెళ్ళి పలగొట్టిందే ప్రొజెక్ట్ అయింది. ఆ పలగొట్టే దానికి ఒక గంటల ముందు రిగ్గింగ్ చేశారు దాంట్లో పూర్తిగా. ఎవడెవడో వచ్చి టీడీపీ సైకిల్కు గుద్దుకున్నారు ఓట్లు, రిగ్గింగ్ చేసి పాడేశాడు పూర్తిగా. ఆ ఎన్నికల ప్రక్రియ పోలింగ్ పూర్తిగా భ్రష్టు పట్టించారు అక్కడ మాచర్లలో. తీరా ఆయన అంత భ్రష్టు పట్టించి వైసీపీకి పోల్ ఏజెంట్ను గుంజి బయట తలకాయ బలగొట్టినప్పుడు ఇంకేం పరిస్థితి ఉంటుంది అక్కడ? పోలింగ్ జరిగిన అంశాలు ఏ ఏ వరకు ఎందుకు కరెక్ట్ అవుతాయి? అది ఇక జరగాల్సిన అవసరం ఏముంది? ఇక రీపోలింగే జరగాలి కదా అని ఆయన తీసి అది నేలకు కొట్టాడు. ఇక రీపోలింగ్ పెట్టండి, అంత అన్యాయంగా మా వాడిని గుంజి తలకాయలు బలగొడుతున్నారు మా నాయకుల్ని, మా polling agent polling booth agent అని తలకాయలు బలగొడుతున్నప్పుడు ఇంకా ఈ పోలింగ్ జరిగింది, మళ్ళీ ఖచ్చితంగా మాకు రీపోల్ కావాలి, ఇదంతా దొంగది అని ఆయన వచ్చి పగలగొట్టాడు. దాంతో తప్పేముంది? దాన్ని పట్టుకొని హల్చల్ చేశారు. అల్టిమేట్గా హైకోర్టు తీర్పు కూడా ఇచ్చింది, జూన్ ఐదు దాకా ఎవరిని అరెస్ట్ చేయొచ్చు, ఏ నాయకుడిని అరెస్ట్ చేయొద్దు, దాని తర్వాత దాని అని. మంచి ఎప్పటికైనా మంచి గెలుస్తుంది, ఎప్పటికైనా గెలుపు ఎప్పుడైనా కాస్త లేట్ కావచ్చు, కానీ తప్పక గెలుస్తుంది.